హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఉపసమితులను గురించి నేర్చుకుందాం. ఉదాహరణకు కొన్ని సమితులను తీసుకుందాం. సమితి A equal to 1, 3, 5, 7, 18. సమితి B equal to 1, 7, 18. సమితి C equal to 18, 7, 1, 19. ఇప్పుడు ఈ సమితులకు ఉపసమితుల గురించి మాట్లాడుకుందాం, సరేనా? నా మొదటి ప్రశ్న ఏమిటంటే, సమితి B అనేది సమితి ఏకు ఉపసమితి లేదా సబ్సెట్ అవుతుందా? సెట్ B అనేది సెట్ ఏకు సబ్సెట్ అవ్వాలంటే సమితి బిలోని అన్ని మూలకాలు కూడా సమితి ఏలో ఉండాలి. అర్థమైందా? ఇక్కడ బిలోని అన్ని మూలకాలు కూడా సమితి ఏలో ఉన్నాయి కాబట్టి బి అనేది ఏకు ఉపసమితి అవుతుంది. దీనినే బి సబ్సెట్ ఏగా రాయవచ్చు. ఇది సబ్సెట్కి గుర్తు. అంటే B is subset of A. బిలోని ప్రతి ఎలిమెంట్ ఏలో ఉన్నది కాబట్టి బి అనేది ఏకు సబ్సెట్. అంతేకాకుండా బి అనేది ఏకు స్ట్రిక్ట్ సబ్సెట్, ఎందుకంటే బిలోని ప్రతి మూలకం ఏలో ఉన్నది మరియు ఏలోని ప్రతి ఎలిమెంట్ బిలో లేదు. బి ఏకు సమానం కాదు కాబట్టి బి స్ట్రిక్ట్ సబ్సెట్ ఏ అవుతుంది. స్ట్రిక్ట్ సబ్సెట్ అంటే ఈక్వల్ కాదు అని అర్థం. దీని అర్థం బిలోని ప్రతి మూలకం ఏలో ఉంటుంది, కానీ ఏలోని ప్రతి మూలకం బిలో ఉండదు. B is a strict subset of A. A subset A అని రాయవచ్చు, ఎందుకంటే ఏ సమితి అయినా ఆ సమితి ఉపసమితి అవుతుంది. అలాగే ఏలో ఉన్న ప్రతి మూలకం ఏలో ఉన్నట్టే కదా, కాబట్టి దీనిని ఏ స్ట్రిక్ట్ సబ్సెట్ ఏ అని రాయలేము, ఇది ఫాల్స్ అవుతుంది. ఇదే విధంగా బి సబ్సెట్ సి అవుతుందా చెప్పండి మీరు? బిలో ఎలిమెంట్స్ 1, 7 అలాగే 18 సిలో కూడా ఉన్నాయి కాబట్టి బి సబ్సెట్ సి అవుతుంది. అంటే బిలోని ప్రతి మూలకం సిలో కూడా ఉంది మరియు సి సబ్సెట్ ఏ అవుతుందా చూడండి. 18 సి మరియు ఏలో కూడా ఉంది, 7 సి మరియు ఏలో కూడా ఉంది, 1 సి మరియు ఏలో కూడా ఉంది, 19 సిలో మాత్రమే ఉంది, ఏలో లేదు, అవునా? కాబట్టి సి సబ్సెట్ ఏ అవ్వదు, అంటే ఫాల్స్.
బి సబ్సెట్ సి అవుతుంది. అలాగే బి స్ట్రిక్ట్ సబ్సెట్ సి అవుతుంది. వీటినే రివర్స్లో చెప్పాల్సి వస్తే ఏ అనేది బికు సూపర్ సెట్ అవుతుంది, అంటే ఏ సూపర్ సెట్ బి. ఇది సూపర్ సెట్కి సింబల్. దీని అర్థం సమితి ఏ అనేది సమితి బిలోని అన్ని మూలకాలను కలిగి ఉంటుంది. సమానంగానే కాదు, ఏ అనేది ఎక్కువ మూలకాలను కూడా కలిగి ఉండవచ్చు. దీన్ని చూస్తే గ్రేటర్ దాన్ are equal లాగా అనిపిస్తుంది కదా? అవును. అలాగే ఏ అనేది బికి స్ట్రిక్ట్ సూపర్ సెట్ అవుతుంది, అంటే ఏ స్ట్రిక్ట్ సూపర్ సెట్ బి. దీని అర్థం ఏ అనేది బిలోని మూలకాలను కలిగి ఉంటుంది, కానీ ఏ బికు సమానం కాదు, కాబట్టి A strict super set B. Subset అంటే ఏమిటో, సూపర్ sets అంటే ఏమిటో, అలాగే స్ట్రిక్ట్ సబ్సెట్ అంటే ఏమిటో, స్ట్రిక్ట్ సూపర్ సెట్ అంటే ఏమిటో బాగా అర్థమైంది కదా. మరిన్ని ఉదాహరణలు నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం.